నా రిలేషన్ షిప్ స్టేటస్ ఇదే. లవ్ లైఫ్ గురించి పీవీ సింధు ఆసక్తికరమైన వ్యాఖ్యలు ఇప్పుడు మాత్రం ఎంతగానో వైరల్గా మారుతూ ఉన్నాయి. బ్యాడ్మింటన్ క్రీడాకారిణి పీవీ సింధు గురించి ప్రత్యేకంగా పరిచయం అక్కర్లేదు. ఈమెకు దేశవ్యాప్తంగానే కాకుండా ప్రపంచవ్యాప్తంగా చాలామంది అభిమానులు ఉన్నారు. భారత అగ్రశ్రేణి బ్యాడ్మింటన్ క్రీడాకారిణిగా ఈమె బాగా గుర్తింపు తెచ్చుకుంది. ఎన్నోసార్లు గెలిచి తన పేరు మారుమ్రోగే విధంగా గుర్తింపు తెచ్చుకుంది సింధు. ఇదిలా ఉంటే ఇటీవల ఒక యూట్యూబ్ ఛానల్ పాడ్కాస్ట్లో పాల్గొంది సింధు. ఈ నేపథ్యంలోనే ఇంటర్వ్యూలో భాగంగా ఆమె మాట్లాడుతూ తన వ్యక్తిగత విషయాల గురించి, లవ్ లైఫ్, రిలేషన్షిప్ గురించి ఇలా ఎన్నో విషయాల గురించి స్పందించింది పీవీ సింధు. ప్రస్తుతం నాకు బ్యాడ్మింటన్ తప్ప మరో ఆలోచన లేదు. నా లక్ష్యం ఒలింపిక్స్, దానికోసమే కష్టపడుతూ ఉన్నాను అని చెప్పుకువచ్చింది సింధు. బ్యాడ్మింటన్ కాకుండా మరో భాగస్వామి ఉండాలని మీరు అనుకుంటున్నారా అని అడగగా, దాని గురించి నేనెప్పుడూ అంతగా ఆలోచించలేదు. అదంతా విధి అని భావిస్తాను. ఎలా రాసి పెట్టి ఉంటే అలా జరుగుతుంది అని సింధు సమాధానమిచ్చింది. ఎవరితోనైనా డేటింగ్ చేశారా అని ప్రశ్నించగా లేదు అని తెలిపింది. ఇకపోతే ఆమె కెరియర్ విషయానికి వస్తే ఇప్పటికే ఒలింపిక్స్లో 2 పతకాలు సాధించిన సింధు వచ్చే ఏడాది జరగబోయే ప్యారిస్ ఒలింపిక్స్కు సిద్ధమవుతోంది. మూడో ఒలింపిక్స్ పతకానికి గురిపెట్టిన ఈ తెలుగు తేజం ప్రస్తుతం బ్యాడ్మింటన్ లెజెండ్ ప్రకాష్ పదుకొనే ఆధ్వర్యంలో శిక్షణ తీసుకుంటోంది. ఇటీవల ఈ విషయాన్ని సింధు ఎక్స్లో పోస్ట్ చేస్తూ ప్రకాష్ పదుకొనెను తన మెంటర్గా పేర్కొన్న విషయం తెలిసిందే.